వివేకానంద విద్యా విద్యా కేంద్రం యొక్క పదేళ్ల ప్రయాణానికి సంబంధించినటువంటి ఆ వీడియో డాక్యుమెంటరీని నా చేతుల మీదుగా ఆవిష్కరింప ఆవిష్కరింపజేయడం నేను నిజంగా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే it is just not a documentary. Vivekananda చూపిన మార్గం పట్ల విష్ణుకున్నటువంటి ఒక కమిట్మెంట్, తన యొక్క డెడికేషన్, తన యొక్క హార్డ్ వర్క్, సొసైటీ పట్ల తనకు ఉన్నటువంటి కన్సర్న్కు ఒక నిదర్శనం ఆ వీడియో. మనం చూసాం, ఒక విద్యా కేంద్రం ఎట్లా నడపాలో ఆ డాక్యుమెంటరీ చూస్తే తెలుస్తుంది. ఒక విద్యాలయాన్ని ఎట్లా నడపాలో ఆ డాక్యుమెంటరీ చూస్తే తెలుస్తుంది. ఒక టీచర్ సొసైటీ పట్ల, పిల్లల పట్ల ఎంత కమిట్మెంట్తో పనిచేయాలో ఆ డాక్యుమెంటరీ చూస్తే తెలుస్తుంది. రెండు వేల పదిహేనులో ఒక చిన్న